హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. ఈరోజు మన ఛానల్లో సూపర్ స్నాక్స్ అండి. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ snacks, masala stuffed mushrooms, cheese mushrooms. బయట దొరికే ఫాస్ట్ ఫుడ్లు భలే ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు పిల్లలు, మన ఇంట్లోనే చేసి పెడదాం ఈజీగా. మష్రూమ్స్ ఇలా రౌండ్గా ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు తీసుకోండి. తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలామంది చాలాసేపు క్లీన్ చేస్తారు, అంతసేపు క్లీన్ చేయక్కర్లేదు. ఒక బౌల్లో వేసుకొని మష్రూమ్స్ అనేను కా ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ లేదంటే వరిపిండి కానీ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. దానికున్న మట్టి అంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మష్రూమ్స్ మట్టిలోనే ఉంటాయి కదా, ఈజీగా వచ్చేస్తుంది. దానికి ఉన్న నలకలు కూడా వచ్చేస్తాయి ఆ పిండి వేయడం వల్ల. చూడండి, తెల్లగా వస్తాయి మష్రూమ్స్. ఇలా కడిగిన తర్వాత ఒకసారి మంచినీళ్ళు వేసుకొని క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత మధ్యలో ఇలాగా స్టమ్ ఉంటుంది కదా, ఒక ఆ మష్రూమ్ కింద భాగం కట్ చేసేసుకొని మధ్యలో చిన్నగా కొంచెం హోల్ పెద్దది చేసుకోండి. ఆ తీసిన పీసెస్ అన్నీ కూడా పడేయొద్దు, అది కూడా మనం స్టఫింగ్కి యూస్ చేసుకోవచ్చు. అందుకని మీరు ఆ మధ్యలో ఉన్న పీసులు మాత్రం తీసి పక్కన పెట్టుకోండి. మధ్యలో చిన్నగా లైట్గా హోల్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే దాంట్లోనే మనం మసాలా స్టఫ్ చేసి కుక్ చేస్తామన్నమాట. మష్రూమ్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. హోల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొంచెం పెద్దగా అయ్యేలాగా ఇలా స్లోగా రౌండ్గా చేసుకోండి. ఆ కట్ చేసింది పడేయొద్దు, పక్కన పెట్టుకోండి. తర్వాత మనం దానికి మసాలా అది వేసుకొని స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఇలాగ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టఫింగ్కి రెడీ చేసుకుందాం. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇవి ఉంటే సరిపోతుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందాక మనం తీసుకొని పక్కన పెట్టుకున్న ఉన్నాయి కదా మష్రూమ్ కింద పీసులు, మధ్యలో కట్ చేసినవి నేను, అవన్నీ చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆ మష్రూమ్స్ కట్ చేసి కుక్ చేసి ఆ మసాలా అంతా మనం ఆ పెద్దగా ఉన్న మష్రూమ్ మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ బటర్ వేసుకొని బటర్ కరిగేదాకా ఉండండి. బటర్ కరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు, తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా అవసరం లేదండి, వెల్లుల్లిపాయలు ఒకటి సరిపోతుంది. తర్వాత వేగిన తర్వాత చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే అన్నీ త్వరగా మగ్గిపోతాయి. కొద్దిగా సాల్ట్ వేసుకొని అన్నీ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పిల్లలకి స్నాక్స్ అన్నీ ఫాస్ట్ ఫుడ్లో అడుగుతున్నారండి ఇప్పుడు. బయట నుంచి తెచ్చిపెట్టడం కన్నా మనం ఇలాగ వచ్చినట్టుగా మనకు నచ్చినట్టుగా మనకు వచ్చినట్టుగా ట్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఇలా టమాటాలు కూడా వేసుకొని దాంట్లో సరిపడగా కారం వన్ స్పూన్ కారం వేసుకొని కారం అంతా కలిసేలాగా మొత్తం అన్నీ కలుపుకోండి. దీంట్లో అన్నీ మిక్స్ అయిన తర్వాత కొంచెమే వాటర్ వేసుకోండి, ఎక్కువ వాటర్ వేయొద్దు. మష్రూమ్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. అన్నీ కలిసిపోయి చక్కగా దగ్గరికి వస్తుందన్నమాట ఇగురు. కొంచెం వాటర్ వేసుకుంటే చాలు, ఎందుకంటే మష్రూమ్స్లోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది అందుకని. చూసారా, ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఆ ప్యాన్లోంచి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఇప్పుడు మళ్ళీ మనం మష్రూమ్స్ కుక్ చేసుకోవాలి. అందుకని ఈ cheesmushrooms మీరు ఎప్పుడైనా తిన్నారా? మా పిల్లలకైతే చాలా ఇష్టం. అదే ప్యాన్లో ఒక స్పూన్ బటర్ వేసుకొని ఈ మష్రూమ్స్ ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రౌండ్ రౌండ్గా, దీనిలో చాలా వాటర్ ఉంటుంది. మనం చీజ్ పెట్టిన తర్వాత స్టఫ్ చేసిన తర్వాత టూ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది అనమాట. కానీ ఇవి చప్పగా ఉంటాయి కదా, అందుకని ప్యాన్లో వేసుకొని కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఆ వాటికి కొంచెం అంటుకునేలాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మష్రూమ్స్లోంచి కూడా వాటర్ వస్తుంది. ఆ వాటర్ కొంచెం దిగితే మనకి అవి ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటాయి అన్నమాట కుక్ చేసిన తర్వాత. లాస్ట్లో ఏదంటే ఆ వాటర్ అంతా మనం ఓవెన్లో పెట్టినప్పుడు, లేకపోతే మళ్ళీ ఓవెన్ లేదనుకున్న వాళ్ళు స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు ఈ స్టఫింగ్ అదంతాను, cheesmushrooms. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎలా స్టఫ్ చేసుకుని ఎలా కుక్ చేసుకోవాలన్నది నేను చెప్తాను. చూసారా ఎన్ని వాటర్ వచ్చినాయో? ఆ వాటర్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని ఈ మష్రూమ్స్లో మనం కుక్ చేసుకున్న మష్రూమ్ స్టఫ్ ఉంది కదా, అదంతా పెట్టుకొని ఎంత పడుతుందో అంత దాంట్లో పెట్టుకొని పైన నేను చీజ్ గ్రేట్ చేసి పెట్టుకున్నాను, అమూల్ చీజ్ తీసుకున్నాను నేను. ఆ చీజ్ అంతా పైన పెట్టుకొని నేనైతే ఓవెన్లో చేస్తున్నానండి. ఓవెన్ లేను లేదనుకున్న వాళ్ళు మన దోశ ప్యాన్ మీద కానీ లేదంటే ఏదన్నా కడాయిలో కానీ మీరు పెట్టేసుకొని మూత పెట్టుకుంటే పైన ఒక టూ మినిట్స్లో కూడా చీజ్ అంతా కరిగిపోయి కుక్ అయిపోద్ది, ఏం ప్రాబ్లం లేదు. వన్ మినిట్ పెట్టుకుంటే సరిపోతుంది ఓవెన్లో. మష్రూమ్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, చీజ్ కూడా కొంచెం వేసాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోద్ది అనమాట. నేను అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఈ ఓవెన్లో పెట్టి తీసిన తర్వాత వన్ మినిట్ తర్వాత టేస్టీ చీజీ మష్రూమ్స్ రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. Please like, share and subscribe. Thanks for watching friends.